ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని దొండకాయ కూరని కలుపుకొని తింటూ ఉంటే తినే కొద్దీ ఇంకా రెండు ముద్దలు తినాలనిపిస్తూ ఉంటుంది. అంత బాగుంటుంది ఈ పెరుగు దొండకాయ కూర. మేము చిన్నతనంలో ఇంట్లో చేసే కూరల్లో పెరుగు ఇలా ఎక్కువ కలిపేవాళ్ళు. వంకాయ కూరలో కానీ, దొండకాయ కూరలో కానీ, పొట్లకాయలో కానీ పెరుగు కలుపుకొని చేసేవాళ్ళు. ఇప్పుడు నేను అదే మీకు చేసి చూపిస్తాను. నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఈ దొండకాయ కూరని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ ప్రాసెస్ ఏంటిదో. ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని ఈ విధంగా కళ్ళు ఉప్పు వేసి బాగా పిసికి ఆ దొండకాయల్లో ఉన్న మురికంతా పోయేలాగా, ఇవి మార్కెట్ నుంచి వచ్చినాయి కదా, వీటిలో మురికి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇలా తీసి వేరే ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ రెండోసారి కడగాలి. ఈ నీళ్ళు ఇప్పుడు ఈ కాయలు తీసినాక ఎలా ఉంటాయో చూపిస్తాను. అందుకే ఉప్పు వేసి కడగాలని చెప్పాను. అవి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదిగో ఇలా ఉంటాయి. ఎంత మురికి వచ్చిందో చూసారా? మళ్ళీ రెండోసారి కడగాలి. రెండోసారి కడిగిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఏమన్నా మురికి ఉంది అనుకుంటే, కాయలు బయటకు తీసిన తర్వాత నీళ్ళల్లో ఏదైనా మురికి ఉంది అనుకుంటే మళ్ళీ ఇంకోసారి మూడోసారి కడగాలి. అట్లా మనం లాస్ట్ నాకు కడిగిన నీళ్ళు తెల్లగా వచ్చేలాగా కడుక్కోవాలి. ఏ కూరగాయలైనా సరే, ఇవే కాదు ఏ అయినా సరే. ఇప్పుడు ఈ దొండకాయల్ని ఇలా పొడవుగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలానే కట్ చేయాలి పెరుగు దొండకాయకి. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా ఇలాగే కట్ చేయాలి. ఈ మాత్రమైనా ఉండాలి. ప్రతి ఒక్కటి ఇలాగే ఉన్నాయి. ఈ ఉల్లిపాయలు కూడా ఈ మాత్రంగా కోసుకోవాలి, మరీ సన్నగా తరగకూడదు. ఈక్వల్ దానికి దొండకాయలకి ఉల్లిపాయలకి ఈక్వల్గా ఉండేలా కట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకొని తాలింపుకి సరిపడా నూనె వేసుకొని, నేను అన్ని రకాల తాలింపు గింజలు కలిపి ఒక డబ్బాలో పోసుకున్నాను. వాటిని ఒక స్పూన్ తీసుకున్నాను. అన్ని రకాలు ఉన్నాయి చూడండి. వీటిని ఒక స్పూన్ తీసుకొని ఆ నూనె వేడయ్యాక దానిలో వేసాను. ఇలా పోపు పెట్టుకున్న తర్వాత దానిలో ఈ ఉల్లిపాయలు వేసేసి ఇంకా ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత కలపాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిద్దాము వీటిని. ఎందుకంటే నీళ్ళు వేయకూడదు, ఈ నూనెలోనే ఈ మగ్గాలి. ఈ కూరకు అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకుండా వండుతాను. అది ఎలాగో ఇప్పుడు మీకే చూపిస్తాను. ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి నూనెలోనే. ఈ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇలా వేసుకోవాలి. వీటిని కూడా వేసిన తర్వాత మళ్ళా మొత్తం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇలా మొత్తం ఆ ఉప్పు కారము నూనె అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా అంటే ముందు మసాలా వేయకూడదు. ఆ మసాలా ఎప్పుడు వేయాలో కూడా ఇప్పుడు చూపిస్తాను. నిదానంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మసాలా ఎప్పుడు వాడానో మీకే అర్థమవుతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని ఆవిరికి మాత్రమే ఉడకనివ్వాలి. అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదు. మంట బాగా సిమ్ చేయాలి. సిమ్లో పెట్టుకొని వండుకోవాలి. కేవలం ఆవిరికి మాత్రమే ఉడకాలి ఇది. ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదు. ఎందుకంటే నీళ్ళు వేసి వండితే మనం పెరుగు వేసిన తర్వాత దాని రుచి అనేది తేడా వస్తుంది. అది కూడా కాక వెంటనే నీళ్ళు ఊరినట్టు వస్తుంది. అట్లా చేయకూడదు. ఇదిగో ఇలా ఆవిరి వస్తుంది కదా చూడండి. ఈ ఆవిరి కిందకి చుక్కల్లాగా పడుతూ ఉంటుంది. ఆవిరికే అది మగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. కావాలంటే నేను మంట సిమ్లో పెట్టాను, చూపిస్తాను చూడండి. అదిగో సిమ్లో పెట్టి మాత్రమే వండుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగో నీళ్ళు ఊరినాయి. కొంచెం ఇంకా కొంచెం సేపటికి ఇంకా కొన్ని ఊరుతాయి అన్నమాట నీళ్ళు. ఈ విధంగా నీళ్ళు ఊరుతాయి. ఆవిరికి మాత్రమే వండాలి ఈ కూరని, కొంచెం కూడా నీళ్ళు పోయకూడదు. ఈ ప్లేట్కి చూడండి ఎలా ఆవిరి పట్టిందో. ఆ ఆవిరంతా కిందకి కూరలో పడుతూ ఉంటుంది నీళ్ళ చుక్కల్లాగా. అలా ఈ విధంగా అన్నమాట. మూతను మాత్రం బాగా టైట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇంకో కొంచెం మెత్తబడాలి. మూడు వంతులు అయిపోయింది, ఇంకా కొంచెం మెత్తబడాలి.
మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఈ విధంగా ఆవిరికే ఉడకబెట్టుకోవాలి దీన్ని, నీళ్ళు వేయకూడదు. అందుకని చెప్పి ఇలా మూత పెట్టి చెక్ చేసుకుంటూ వండుకోవాలి. అయిపోయింది, ఉడికేసింది. దీన్ని దించేసి ఇప్పుడు మసాలా పెరుగు కూర అన్నాం కదా, దీనికి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా. ఒక గిన్నెలో ఇలా పెరుగులో గరం మసాలా పొడి, ధనియాల పొడి ఒక స్పూను, ఉప్పు తగినంత, పసుపు తగినంత ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తము ఈ పెరుగులో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కూరలో ఉప్పు వేసాం కదా అని పెరుగులో వేయకుండా ఉండకూడదు. పెరుగులో కూడా దానికి సరిపోయినంత ఉప్పు కొంచెం పడాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఈ కూరలో కలుపుకోవాలి. ఆవిరికి ఉడకబెట్టుకున్న కూరలో. ఆవిరికి అని ఎందుకంటున్నానంటే ఆవిరికి మాత్రమే వండాలి ఈ కూర. అలా ఆవిరికి వండితేనే ఈ పెరుగు కలపగానే బాగా చిక్కదనంగా గ్రేవీగా ఉంటుంది. అదే నీళ్ళేసి వండామంటే ఈ పెరుగు కలపగానే ఇంకా నీళ్ళు నీళ్ళుగా బాగోదు కూర అనేది. అందుకే ఆవిరికి ఆవిరికి అన్నాను. ఆ సీక్రెట్ ఇందుకే. ఆవిరికి ఉడకబెట్టమని ఇందాక నుంచి చెప్తున్నాను కదా, అది ఎందుకంటే ఇందుకు. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాము. ఉప్పు చాలకపోతే మళ్ళీ వేసుకుందాం, కానీ నాకు సరిపోయింది, బాగుంది. ఆవిరికి మాత్రమే అని చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాను ఆవిరికి మాత్రమే అని. ఎందుకంటే నీళ్ళు ఊరకుండా ఉండేదానికోసం. ఈ కూర సాయంకాలం దాకా ఉన్న, ఉదయం వండితే సాయంకాలం దాకా ఉన్న ఇలానే ఉంటుంది. ఇప్పుడు మనం పెరుగు కలిపినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అన్నమాట. సాయంకాలం దాకా ఉన్నా ఇంతే, టేస్ట్ మారదు, కూరలో నీళ్ళు ఊరటం అలాంటివి కూడా ఏమీ జరగవు అన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కూర కలుపుకొని తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట ఈ పెరుగు మసాలా కూర. నా ఛానల్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.